క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామం పేరట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తున్నాను. మనమందరం కూడా హోలీ వీక్లోనికి ప్రవేశించాం. పరిశుద్ధ వారపు శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ వారంలో మొదటి రోజు ఈరోజు. ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి వాక్య భాగం మార్కు సువార్త 11వ అధ్యాయం 12వ వచనం నుంచి 20వ వచనం వరకు మనకు ఇవ్వబడింది. చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు ఒక అంశం కనపడుతుంది, శపించబడిన అంజూరపు చెట్టు. మూలవాక్యానికి మనం వెళ్ళి చూస్తే మార్కు సువార్త 11వ అధ్యాయం 20వ వచనం మూలవచనంగా మనకు కనపడుతుంది. ప్రొద్దున వారు మార్గమున పోవచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్లు మొదలుకొని ఎండియుండుట చూచిరి. యేసుక్రీస్తు ప్రభు అంజూరపు చెట్టును శపించటం. ఆయన ప్రేమామయుడు, ఆయన దయామయుడు, ఆయన కృపామయుడు. మరి అలాంటి దేవుడు ఎందుకు అంజూరపు చెట్టును శపించాల్సి వచ్చింది? లూకా సువార్తలో ఒక ఉపమానం ఉంది, చూద్దాం రండి. లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీనివలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరవు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉందట, అది ఫలించదు. ఫలించేటటువంటి ద్రాక్ష చెట్ల యొక్క బలాన్ని కూడా అది తీసేసుకుంటుంది. కౌలుదారుడు దానికి ప్రతి సంవత్సరం ఎరువేస్తున్నాడు. కౌలుదారునితో యజమానుడు కూడా చెప్తున్నాడు, ఎందుకయ్యా 3 సంవత్సరాల నుంచి అది ఫలించట్లేదు కదా, తీసేయి. నువ్వు వేసిన ఎరువు కానీ, నువ్వు వేసినటువంటి బలం కానీ ఏదైనా కానీ ఇది లాక్కుంటుంది.
కనుక తోటలో అది వద్దు తీసేయమంటే ఆయన ఈ ఒక్క సంవత్సరం కూడా కాస్త అవకాశం ఇవ్వమని అడుగుతాడు. ఈ సంవత్సరం కూడా దానికి పాది తీసి శుభ్రం చేసి ఎరువేస్తాను, ఈ ఒక్క సంవత్సరం ఉండనిమ్మని అడుగుతాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా అంజూరపు చెట్టు ఆకర్షిస్తూ ఉంది. కాయలు కాసినట్టుగా, విస్తారంగా ఫలించినట్టుగా ఆకర్షిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆకలిగొని దాని దగ్గరికి వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. కానీ యేసయ్యకి తెలీదా అది పండ్ల కాలము కాదని? యేసుక్రీస్తు ప్రభువుకి తెలుసు. ఎందుకంటే ఆయన సృష్టికర్త కనుక, ప్రకృతిని ఏర్పాటు చేసిన దేవుడు ఆయనే గనుక, ఆకాశమును భూమిని సర్వమును సృజించిన సృష్టికర్త ఆయనే గనుక అది పండ్ల కాలమో కాదో ఆయనకి తెలుసు. ఎప్పుడు ఫలించాలో కూడా నియమించినటువంటి దేవుడు, ఆయా కాలాల్లో ఫలించేటట్లుగా చేసినటువంటి దేవుడు ఆయన. కానీ అది కాయలు కాసినట్టుగా ఆకర్షిస్తూ ఉంటే దగ్గరకు వెళ్ళినట్లుగా మనకు కనపడుతుంది. కానీ దాని దగ్గర ఒక్క కాయ కూడా లేనందువలన అంజూరపు చెట్టును శపించినట్లుగా మనకు కనబడతా ఉంది. ఎందుకు శపించాలి? అంత అవసరం ఏమొచ్చింది? దీని బ్యాక్గ్రౌండ్ హిస్టరీని ఒకసారి మనం చూడాల్సింది. ఎందుకు శపించాడో కూడా తెలుసుకోవాలి మనం. ఎందుకంటే బైబిల్ ఇందులో మనకి ఆన్సర్స్ ఉన్నాయి. ఒకవైపు ప్రశ్న వేస్తుంది, మరొక వైపు ఆన్సర్ కూడా తెలియజేస్తుంది. వెతుక్కోవాలి మనం. ఈరోజు అంజూరపు చెట్టును ఎందుకు శపించాడు అన్న విషయం చాలా మంది క్రైస్తవులకే తెలియదు. లోతైనటువంటి అధ్యయనం, లోతైనటువంటి సత్యాన్ని మనము అన్వేషించాలి. చూద్దామండి, ఆది కాండంలోనికి మనం వెళ్ళిపోవాలి. దేవుడు నేలమట్టిని తీసుకొని ఆదామును చేస్తాడు. ఆదాముకు జీవవాయువును ఊపుతాడు, నరుడు అవుతాడు. అతని యొక్క ప్రక్కటెముకల్లో నుండి ఒక ఎముకను తీసి, వెన్నుపూస నుండి తీసినటువంటి ఎముక, ఆ ఎముకతో స్త్రీని చేస్తాడు. వారిద్దరికి తెలియజేస్తాడు, ఈ తోటలో మీరు తినటానికి అనేక ఫలాలు కలిగినటువంటి వృక్షాలు ఉన్నాయి, తినండి. ఇందులోనే జీవవృక్ష ఫలం కూడా ఉంది, కనుగొని తినండి, జీవించండి. కానీ మరణం తెచ్చుకోవద్దని చెప్పాడు. ఈ వృక్ష ఫలాల్లో మంచి చెడులను తెలియచేసేటటువంటి వృక్ష ఫలం కూడా ఉంది, దాన్ని మీరు తినొద్దన్నాడు, ముట్టుకోవద్దన్నాడు, దాని దగ్గరికి వెళ్ళొద్దన్నాడు.
కానీ అవ్వమ్మ వెళ్ళి దాన్ని పట్టుకున్నందువలన శాపాలు వచ్చేసినాయి ప్రియులారా. ఎవరెవరు శపించబడ్డారు అనేటటువంటి విషయానికి మనం వెళదాం. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతం మరణమని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను ఆవిడ మీరింది. ఆమె కన్నులకు ఇష్టమైన దాన్ని తీసుకుంది, భుజించింది, మరణం తెచ్చుకుంది. ఎవరెవరు శపించబడ్డారు అనేటటువంటి విషయాన్ని గురించి మనం ఈరోజు చూద్దామండి. మొదట సర్పము శపించబడింది. ఆదికాండం 3వ అధ్యాయం 14వ వచనానికి వెళితే, అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మొట్టమొదట దేవుడు దేన్ని శపించాడు? సర్పమే కదా అవ్వమ్మను ఆకర్షించింది. ఇది రమ్యమైనది అని తెలియపరిచినప్పుడు ఆవిడ అది ఫలాన్ని తినడం ద్వారా కళ్ళు తెరవబడ్డాయి, అంటే పాపపు నేత్రాలు తెరవబడ్డాయి అని అర్థం. అందుకని సర్పం ఇచ్చినటువంటి మెసేజ్ని బట్టి ఆవిడ లొంగిపోయింది. అందుకే దేవుడు సర్పాన్ని శపించినట్టుగా మనకు కనపడతా ఉంది. రెండవదిగా మాట వినకుండా ఆవిడ తింది గనక స్త్రీని శపించాడు. ఆదికాండం 3వ అధ్యాయం 16వ వచనానికి మనం వెళితే, ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. చూసారా, స్త్రీకి శిరస్సు ఎవరు? పురుషుడే. భర్తే భార్యను ఏలతాడు దేవుడు చెప్పాడు ఆ రోజు. ఎందుకంటే నేను చెప్పిన మాట నువ్వు వినలేదు, అందుకనే నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుతుంది, నీ భర్త నిన్ను ఏలతాడని చెప్పాడు. నీ గర్భవేదనను కూడా హెచ్చిస్తున్నాను, వేదనతో నువ్వు పిల్లల్ని కంటావని చెప్పాడు. అదే జరుగుతూ ఉంది. స్త్రీకి ఇచ్చిన శాపం అది. ఇక మూడవదిగా శపించబడిన నేల, నేల కూడా శపించబడింది. ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనంలో ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
ఎవరిని బట్టి? ఆదామును బట్టి నేల శపించబడింది. ఇక నాలుగవదిగా మనం చూస్తే శపించబడిన పురుషుడు. ఆదికాండం 3వ అధ్యాయం 18వ వచనం నుంచి 19వ వచనం వరకు చదువుకుందాం. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పెను. అది శాపం. నేలని అప్పటి వరకు నేల మీద ముండ్ల తుప్పలు కానీ గడ్డి ఈ గచ్చ పొగలు కానీ లేవండి. నేల శపించబడింది ఆదామును బట్టి. ఆదాము కూడా శపించబడ్డాడు. నువ్వు ఇక ఈ తోటలో ఉన్నటువంటి ఫలాలు కాదు నువ్వు తినేది, ఈ ముండ్ల పొదలు గచ్చ పొదలను నువ్వు అన్ని తీసి పడేసుకొని ఇక పంట పండించాలి, నువ్వు సాగు చేయాలి, నువ్వు నీ చెమట కార్చాలి, నువ్వు బ్రతుకు దినములన్నింటిలో ఇక నువ్వు అలా చేసుకొని తినాలి. చివరికి నువ్వేమవుతావో తెలుసా? ఏ మట్టి నుండి నువ్వు తీయబడ్డావో తిరిగి ఆ మట్టికే వెళ్ళిపోతావు అని చెప్పాడు. అది శాపం. ఇక ఎవరిని వదిలిపెట్టాడండి ఇక్కడ? సర్పాన్ని శపించాడు, అవ్వమ్మను శపించాడు, ఆదామును శపించాడు, నేలను శపించాడు. ఒక్కరిని వదిలిపెట్టాడండి. ఎవరు? ఆలోచించండి. ఆ ఒక్కరెవరో ఆలోచించేయండి, ఆన్సర్ దొరుకుద్ది ఖచ్చితంగా. చాలా మందికి అంజూరపు ఫలమే అవ్వమ్మ తీసుకుందని తెలియదు ప్రియులారా. అంజూరపు ఫలమే ఆమె తీసుకుంది అనడానికి ఒక ఆధారం ఉంది. ఏ చెట్టు ఫలాలైతే వాళ్ళు కోసుకున్నారో అదే చెట్టు యొక్క ఆకులలో ఆ ఫ్రూట్స్ పెట్టుకున్నారు. ఆకుల్లోనే, అంజూరపు ఆకుల్లోనే అంజూరపు ఫలాలను పెట్టుకొని ఆదాముకు తీసుకొచ్చి ఇచ్చింది. ఆవిడ కూడా తినేసింది. ఇదే ప్రూఫ్, ఇదే ఆధారం. బైబిల్లో నీకు రాయబడకపోవచ్చు. మార్కు తన సువార్తను వ్రాస్తూ తన గురించి వ్రాయలేదు, పేరు మెన్షన్ చేయలేదు. అట్లాగే ఇక్కడ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఏ చెట్టు ఫలాల యొక్క ఆకులు ఏమైనా తీసుకుందామంటే ఆ చెట్లు ఇక రానివ్వవు దగ్గరికి. దేవుడు ఆజ్ఞాపించింది అది. క్రూర మృగాలు కూడా వీళ్ళతో స్నేహం చేస్తూ జీవించాయి. వాటి క్రూరత్వం తెలియదు, సాధు జంతువులుగానే ఉండిపోయాయి. ఎప్పుడైతే మానవునిలోనికి చెడు అనేది ప్రవేశించిందో మృగాలు కూడా తన స్వభావమును ఎరిగినట్టుగా మనకు కనపడుతుంది. ఎస్, ఈరోజు మీరు చూడండి, వారు ఆ చెట్టు ఫలాలే తిన్నారు. అది చూచుటకు రమ్యముగా, ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే కొన్ని కలర్స్ ఆ ఫ్రూట్ దాని మీద ఉంటాయి. లేత కలర్స్ అన్నమాట, లైట్ కలర్స్ అంటాం. అదే ఆకర్షణీయంగా ఉంది. అందుకనే ఆవిడ తీసుకుంది. చూచుటకు రమ్యముగా, అందంగా తినాలనిపించింది, అసలు దాన్ని పట్టుకోవాలనిపించింది. అందుకనే ఆవిడ అలా చేసేసింది. ఆదికాండం 3వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు చదువుదాం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు నయ్యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులను కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. అర్థమైంది ఇక్కడ? ఏ చెట్టు ఫలాలైతే వాళ్ళు తిన్నారో ఆ చెట్టు ఫలాల యొక్క ఆకులనే చుట్టుకున్నారు. ఆ చెట్టుకున్నటువంటి ఫలాలకున్నటువంటి గొప్ప విషయం ఏంటి అని అంటే అది జ్ఞానాన్ని, అంటే మంచి చెడులను తెలియజేసేటటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది. ఫ్రూట్స్లో అలాంటి శక్తి ఉందంటే అసలు ఫ్రూట్సే కదండి మనం తినే ధాన్యం. ఆ ధాన్యం లేకపోతే మనం అసలు జీవన విధానం ఉందా మనకి? ఆహారం లేకుండా మనం బ్రతకలేం కదండి. మన శరీరం ఎదగాలన్నా, మన శరీరంలో ఉన్న ఎముకలు, కండరాలు అన్నీ ఎదగాలన్నా ఆహారం కావాలి. ఫ్రూట్స్, పప్పు దినుసులు అన్నీ కావాలి. దేవుడు ఏర్పాటు చేసినవన్నీ కావాలి. అవి ఉంటేనే మన శరీరం ఎదుగుద్ది. దేవుడు మన కోసం ఇవన్నీ ఇచ్చాడు. ఆ ఫ్రూట్కున్నటువంటి శక్తి ఏంటంటే మంచి చెడులు తెలుస్తాయి. ఇప్పటి వరకు వాళ్ళు మంచిగానే బ్రతికారు, ఇప్పుడు చెడు కూడా తెలుస్తుంది వాళ్ళకి. అందుకనే కదా మేము దిగంబరులు అని వారు తెలుసుకొని ఆకులు చుట్టేసుకున్నారు. వాళ్ళ జ్ఞానోదయం అయిపోయింది. స్త్రీయత్వం ఆమె గుర్తొచ్చింది, పురుషత్వం ఆయన గుర్తొచ్చింది. అయ్యో మేము దిగంబరులుగా ఉన్నామని వెంటనే ఆకులు చుట్టేసుకున్నారు. దేవుడు సాయంకాలం పూట వచ్చి పిలిస్తే దాక్కున్నారు. చూడండి ఏ స్థితికి వెళ్ళిపోయారు. వీటన్నిటినీ శపించినటువంటి దేవుడు దాన్ని వదిలేశాడు. ఆ అంజూరపు చెట్టునే వదిలేశాడు. ఆ అంజూరపు చెట్టుకున్నటువంటి మరొక గుణం ఏంటో తెలుసా? క్యాన్సర్. అంటే కడుపులో వచ్చేటటువంటి క్యాన్సర్ పుండ్లను కూడా ఆ అంజూరపు ముద్దలు దాన్ని బాగా ముద్దగా చేసి ఇస్తే క్యాన్సర్ పుండ్లు కూడా తగ్గుతాయి. అంతటి ఔషధ లక్షణాలు ఉన్నాయి దానికి. మంచేదో చెడేదో తెలియజేసింది, ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్టు అది.
ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త 21వ అధ్యాయం 19, 20 వచనాలు చూడండి. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. శిష్యులు అది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొనిరి. ఎక్కడ వదిలిపెట్టాడు దీన్ని? ఆది కాండంలో వదిలిపెట్టినటువంటి ఆ చెట్టుని యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా మనుషుల కోసం వచ్చిన తర్వాత ఆయన చివరి రోజులు, అంటే సిలువకు అప్పగించబడుతున్నటువంటి చివరి రోజుల్లో అంజూరపు చెట్టును శపించాడు. భూమి మీదకి వచ్చి దాన్ని శపించినట్టుగా మనకు కనపడుతుంది. ప్రియులారా, మీకు అర్థమైంది కదా? ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము తెచ్చేసుకున్నారు. ఆ రోజు నీ ఫలాలు తినే కదా నా పిల్లలు ఎలా అయిపోయారు. నువ్వు మోసపుచ్చుతున్నావు, నువ్వు మోసపుచ్చావు, ఆకర్షించావు నా పిల్లలు. ఈరోజు ఎంతో మంది విశ్వాసులు కూడా ఆకర్షణీయంగా ఉంటారు, నిజమైన విశ్వాసం వాళ్ళలో ఉండదు. యూదులు కూడా ఆకర్షణీయంగానే ఉన్నారు. దేవుని పిల్లలు అని చెప్పుకుంటున్నారు, దేవుని వారసులు అని చెప్పుకుంటున్నారు, అలాగే మేమే రక్షించబడే జనాంగం అని చెప్పుకుంటున్నారు, దేవుడు మమ్మల్ని ప్రేమించాడు, మా కొరకే ఆయన రక్షణ సిద్ధం చేశాడని చెప్పుకుంటున్నారు వాళ్ళు. కానీ వాళ్ళలో సరైనటువంటి విశ్వాసం లేదు. దేవుని యొక్క వాక్యానికి లోబడుతున్నాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళు లోబడలేకపోతున్నారు. క్రైస్తవులు, క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వారు నీతి అనబడినటువంటి మార్గాన్ని కనుగొన్నారు. వాళ్ళకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు చెప్పే ప్రతి మాట అర్థమైంది ప్రియులారా. తక్కిన వాళ్ళకి అర్థం కాలేదు. ఈ పరిశుద్ధ వారంలో నువ్వు నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, వాక్యాన్ని సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. యేసుక్రీస్తు ప్రభువు నిన్ను రక్షించడానికి వచ్చాడు, శాపము నుండి విడిపించడానికి వచ్చాడు, నీ పాప భారాన్ని మోయటానికి వచ్చాడు. ఆయన రక్తం ద్వారా నిన్ను కడిగి పవిత్రమైనటువంటి ఒక స్థితిని నీకు ఇవ్వడానికి వచ్చాడు. అర్హత లేని నీకు పరలోకానికి వచ్చే అర్హతను దేవుడు ఇస్తున్నాడు. ఈ హోలీ వీక్లో నువ్వు ఈ సత్యాన్ని గ్రహించాలి. దేవా, నేను పాపిని, ప్రార్థన చేస్తే ఏమవుతుంది? చెయ్యి ప్రార్థన. దేవా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నేను మంచి జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని, ఇతరులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించినట్లుగా చెయ్యయ్యా. నాలో ఉన్న చెడును తీసివేయి, నాలో మంచి అనే చిగురును పుట్టించయ్యా అని ప్రార్థన చేయి, ప్రార్థన చేయి.
ఆ చిగురు ఎప్పుడు పుడుతుందో అప్పుడు నీకు రక్షణ వస్తుంది. అలాంటి రక్షణ కోసం యేసుక్రీస్తు ప్రభు ఇదిగో నీ కోసం, నా కోసం, మనందరి కోసం దిగి వచ్చి త్యాగం చేశాడు. ఆయన పునరుత్థానుడై మరలా తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. గుర్తు చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. కనుక దేవుడు ఈ గొప్ప కార్యాన్ని చేశాడు. ఆ రోజు వదిలిపెట్టినటువంటి అంజూరపు చెట్టుని ఈ రోజు శపించాడు ఆయన. అర్థమైంది కదా? ఈ హోలీ వీక్లో మరి ఎన్నో విషయాలు మీరందరూ నేర్చుకొని బలపడాలని, ఆత్మీయంగా మిమ్మల్ని మీరు స్థిరపెట్టుకోవాలని కోరుకుంటూ ఈ మాటలతో నేను ముగిస్తూ ఉన్నాను. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వల్ల మీ హృదయములకు తలంపులకు కావలయుండునుగాక. ఆమేన్.